అనేక సంవత్సరాలుగా దాదాపు మూడు నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి గత ప్రభుత్వం ఇళ్లకు పట్టాలు ఇచ్చి కేవలం ఇళ్లకు స్లాపులు పోసి రెండు బ్లాక్లకు మూడు బ్లాక్లకు సున్నా లేసి ఏదో అంగురటాలతోని హడా హడావిడితోని అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు వీటిని ప్రారంభించడం జరిగింది ఈరోజు ఇక్కడ చూసుకుంటా ఉన్నాం మరి ప్రతి బ్లాక్లో నీళ్లు లేవు కరెంటు లేదు మరి డ్రైనేజ్ వ్యవస్థ లేదు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు కరెంటు లేకుండా ఇక్కడ బల్బులు కూడా లేవు ఏదో రోడ్డు మీద ఉన్నాయన్నట్టు చెప్పి అక్కడ ఒకటి అక్కడ బలపోకటేసి వదిలిపెట్టిన పరిస్థితి గారికి ఆర్ అండ్పి డిఈ గారికి వీరి ద్వారా వీళ్ళందరినీ తీసుకుపోయి వినతి పత్రం ఇచ్చినా కూడా వారు కూడా సానుకూలంగా స్పందించలేదు ఇప్పటి వరకు కూడా మరి ఈ పనులను కంప్లీట్ చేయలేదు మరి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి ఒక నాలుగైదు సార్లు వీళ్ళు కాళ్ళు అరిగేలా వీళ్ళకి రవాణా సౌకర్యం కూడా లేదు ఊళ్ళేకపోదామంటే దాదాపు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉస్నాబాద్ ప్రాంతం ఉస్నాబాద్ బస్టాండ్ ఉంటది కానీ వీడికి కూడా ప్రయాణం చేయడానికి ఆటోలు లేవు బస్సులు లేని పరిస్థితి ఈరోజు ఇక్కడ దాపురించింది నైట్ అయితే రాత్రి అయితే మొత్తం అడవిలో కదా చీకటి ఉన్నట్టు మరి మీరన్నా దయతలిచి మీరు ఈ ఉస్నాబాదు అక్కున చేరుచుకున్నది మిమ్మల్ని మీరు ఎక్కడో ప్రాంతవాసి ఇక్కడ ప్రాంతవాసి కాకున్నా కాకుండా కూడా మరి ఈరోజు మిమ్మల్ని అధిక మెజారిటీతోనే ఇక్కడ ప్రజలు ఆశీర్వదించారు కానీ ఈరోజు వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని వీళ్ళు పోతే మేము పరిష్కరించాం మేము పో అనే వ్యవస్థల వాళ్ళు మాట్లాడుతున్నట్టు మరి వీళ్ళు చెప్తా ఉన్నారు